అందరికీ నమస్కారము. ఈరోజు గ్రీవెన్స్ రావడానికి గల కారణము, ఈ నెల పదో తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నటువంటి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారితో అవకాశం కల్పించాలని డిఆర్ఓ గారిని అనుమతి కోరడం జరిగింది. ఈ ఎందుకు కలవాలనుకుంటే మా వికలాంగుల సమస్యలు చాలానే ఉన్నాయి. దాంతోపాటు ఈ అనంతపూర్ జిల్లా అనంతపూర్ జిల్లాకు గత యాభై సంవత్సరాల నుండి సేవలు చేస్తున్నటువంటి ఆర్డిటి సంస్థలో ఉన్న ఆర్డిటి సంస్థకు ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతోన మరియు వికలాంగుల సమస్యల పట్ల రాబోయే ఈ ఎలక్షన్లు లోకల్ బాడీ ఎలక్షన్స్ లోన వికలాంగులకు రిజర్వేషన్ కల్పించాలనే ఒక ఉద్దేశంతోన ఈ ముఖ్యమైనటువంటి విషయాలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని, ముఖ్యమంత్రి గారి దగ్గర ఎలాగైనా కూడా మమ్మల్ని కల్పించాలనే ఉద్దేశంతోన ఈ రోజు వచ్చి మన డిఆర్ఓ గారిని అనుమతి కోరడం జరిగింది. సార్, ముఖ్యమంత్రి గారు, మీరు ఏ విధంగానైనా కూడా ఈ అనంతపూర్ జిల్లాలో బడుగు బలహీన వర్గాలు, విద్యా, వైద్యము, మహిళలు, రైతులు, వికలాంగులు ఇలా ఎంతో మంది వెనుకబడినటువంటి తరగతులకు గత యాభై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నటువంటి ఆర్డిటి సంస్థకు ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేయాలని చెప్పేసి మీరు కేంద్ర ప్రభుత్వాన్ని కోరాలని, ఆ విషయం పైన కూడా మీ దృష్టికి తీసుకెళ్లాలని కూడా మనవి చేసుకుంటున్నాం సార్. పదహైదో తేదీ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇంకో విషయం సార్, ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్న విన్నపం ఏమన్నా ఏమైంది అంటే సార్, యాభై సంవత్సరాల నుంచి మాకు ఏ ప్రభుత్వాలు కూడా ఈ అనంతపూర్ జిల్లాని ఆదుకున్నటువంటి పాపాన పోలేదు సార్. మాకు ఆదుకున్నటువంటి వంటిది ఏదైనా ఉందంటే అది ఆర్డిటి సంస్థ ఒక్కటే. మీరు ఇప్పుడు ఏమంటున్నారంటే పీ ఫోర్ లో భాగంగా ఒక కోటి అరవై తొమ్మిది లక్షలు కుటుంబాలను బిలో పావర్టీ లైన్ కింద గుర్తించామంటున్నారు సార్. ఈ అనంతపూర్ జిల్లాను ఒక్కటే వదిలేసి మిగతా ఇరవై ఇరవై ఐదు జిల్లాలను మీరు గుర్తించండి సార్. ఎందుకంటే అనంతపూర్ జిల్లాకి ఎఫ్సిఆర్ఏను ఒక్కటే రెన్యువల్ చేసి మిగతా అంతా కూడా ఆర్డిటి సంస్థ చూసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. దయచేసి మాకు ఈ ఒక్క అవకాశం మీ దగ్గర కలవాలని. ఇంకో విషయం సార్, ఇప్పుడు వస్తున్నటువంటి మన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అందరూ కూడా మీరు మద్దతు ఎన్డీఏ కూటమికి ఇస్తున్నారు. మీరు డెడ్ లైన్ ఇవ్వండి సార్ ఎన్డీఏ కూటమికి. ఎఫ్సిఆర్ఏని అనంతపూర్ జిల్లాలో రెన్యువల్ చేయకపోతే మీ ఉపరాష్ట్రపతి ఎన్నికకు మేము మద్దతు ఇవ్వమని చెప్పేసి మీరు డెడ్ లైన్ ఇవ్వండి సార్. ఖచ్చితంగా ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేయడం జరుగుతుంది. దయచేసి ఇదొకటి దృష్టిలో పెట్టుకోండి. ఆర్డిటికి సంబంధించినటువంటి ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేయకపోతే బడుగు బలహీన వర్గాలు, మహిళలు, వికలాంగులు ఎంతో మంది అట్టడుగు నుంచి అత్యున్నత స్థాయి వరకు ఆర్డిటి నుంచి ఎవరైతే లబ్ధి పొందినారో వాళ్ళందరూ కూడా ఈ రోజు రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేసి ఆమరణ నిరాహార దీక్షలు చేసి ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి వస్తుంది. దయచేసి ఆ పరిస్థితిని మీరు తెచ్చుకోవద్దండి. వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్ లోన మీకు పెద్ద దెబ్బ తగులుతుందని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేయడం జరుగుతుంది సార్. దయచేసి ఈ విషయ ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆర్డిటికి సంబంధించినటువంటి ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేయాల్సిందిగా మేము మనవి చేసుకుంటున్నాం sir. Thank you, thank you very much.
గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క నమస్కారం. నా పేరు లక్ష్మీదేవి, మా ఊరు కడదరగుంట, కూడేరు మండలం, అనంతపురం జిల్లా. నేను మహిళా అధ్యక్షురాలుగా నేను పనిచేస్తున్నాను. మా స మా సమస్యలన్నీ మీ గవర్నమెంట్కి మేము అన్నీ స్పందించినాము. కానీ మిమ్మల్ని కలవడానికి మేము రావాలని మేము కోరుకుంటున్నాం సార్. మీ పర్మిషన్ మాకు కావాలని మేము మీడియా ద్వారాగా మీకు తెలియజేస్తున్నాము. మా సమస్యలు కూడా ప్రజల యొక్క సమస్యలతో పాటు మా సమస్యలు కూడా మీరు తీర్చాలని ముఖ్యమంత్రి గారికి మేము పదే ప మేము మేము ప్రతి ఒక్కరూ మాట్లాడుకొని ఈ విధంగా వచ్చినాము. మేము ఖచ్చితంగా చేయాలని, మా సమస్యలు మీరు చేయాలనే ఉద్దేశంతోనే మేము చేస్తున్నాం sir. Okay, thank you sir. మా సమస్యలు చాలా ఉన్నాయి సార్. మేము సార్ని కలవాలనే ఉద్దేశంగా నేను మా వికలాంగుల సంఘం వికలాంగుల సంఘాల తరపున నేను పనిచేస్తున్నాను జిల్లా అధ్యక్షురాలుగా. మా సమస్యలు చాలా ఉన్నాయి. ఒక్క సమస్యతో తీరే జీవితం కాదు మాది, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యకి పరిష్కరించి మీతో కలవడానికి మేము ముందుకు రావాలని కోరుకుంటున్నాం. మాకు ఈ అవకాశం కావాలని మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశిస్తున్నాం సార్. నారా చంద్రబాబు నాయుడు గారికి నారా చంద్రబాబు నాయుడుకి నా యొక్క కృతజ్ఞతలు.